జోగు రామన్న గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! జై బీఆర్ఎస్!
జై తెలంగాణ!
జోగు రామన్న గారి నాయకత్వం! జోగు రామన్న గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ!
ఆదిలాబాద్ టైగర్ జోగు రామన్న గారి నాయకత్వం! ఆదిలాబాద్ టైగర్ జోగు రామన్న గారి నాయకత్వం! ఆదిలాబాద్ టైగర్ జోగు రామన్న గారి నాయకత్వం! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి
కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మున్సిపల్ వైస్ చైర్మన్ పైన అవిశ్వాస తీర్మానం ఎన్నిక జరిగింది ఈరోజు. ఇవాళ అన్ని రాజకీయ పార్టీలు కలిసి మరి ఇలా మున్సిపల్ వైస్ చైర్మన్ గారిని తొలగించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి, ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి అందరికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున అభినందనలు. ఇలా ఒక రాక్షసత్వం ఉన్నటువంటి వ్యక్తి, ఒక రాక్షసుడుగా ఆదిలాబాద్ ప్రజల్ని వంచించడంతో పాటు వారి దోసుకోవడం, గుండాయిజం, రౌడీయిజం, లంచగొండితనం మితిమీరిపోవడం వల్ల ఇటువంటి వ్యక్తులు ఇలా ఏ పార్టీలో ఉన్నా, ఎందుకంటే ఆదిలాబాద్ పట్టణాన్ని ఒక వైస్ చైర్మన్గా మరి భూ కబ్జాలు, గుట్కాలు, అన్ని రకాల కేసులు ఉన్నటువంటి వ్యక్తిని మేము అనేక సార్లు కట్టడి చేసినా మళ్ళీ అధికార పార్టీ అని చెప్పి అధికార పార్టీలోకి పోయి ఇంకా అరాచకాలు, అన్యాయాలు చేయొచ్చు అని చెప్పి పోయినటువంటి వ్యక్తికి ఇలా మా కౌన్సిలర్స్ అందరూ బుద్ధి చెప్పడం జరిగింది. అందుకొరకే ఈరోజు ఇలా దసరా అయినా దీపావళి అయినా ఒక రాక్షసుని వధించినప్పుడే ఒక రాక్షస పాలనను అంతమొందించినామని చెప్పి ఇలా దసరా దీపావళి పండుగ ఎట్లా చేసుకుంటారో అట్లనే ఇలా హిందూ, ముస్లిం, సిక్, ఇసాయిలందరూ కూడా ఇటువంటి ఆదిలాబాద్లో ఒక రాక్షస పాలనను కొనసాగించినటువంటి మున్సిపల్ వైస్ చైర్మన్ ఆ వ్యక్తి ఎలా మరి ఎలా తీసేయడం జరిగింది. కాబట్టి ఇలా ప్రజలందరూ కూడా ఆదిలాబాద్ పట్టణంలో పండుగ చేసుకుంటారు. కులాలకు మతాలకు సంబంధం లేకుండా చేసుకుంటారు. అందుకొరకు ఇటువంటి వ్యక్తులు అహంకారంతో, మరి ఎలా లంచగొండితనంతో, గుండాయిజంతో ఏ వ్యక్తి చేసినా ఇటువంటి గుణపాఠం ఆ వ్యక్తులకు వస్తుంది. అందుకొరకు ఇంకా చాలామంది రాజకీయాలు చేస్తూ ఉన్నారు. అరే, ఒక ముస్లిం తెగ చెందిన వ్యక్తిని ఈ రకంగా అన్యాయం చేసిందని చెప్పి. ఇలా ముస్లిం అయినా, హిందూ అయినా, సిక్, ఇసాయి ఎవరైనా కూడా ఇటువంటి పాపాలు చేస్తే పాపం బలైంది కాబట్టి, పాపాలు ఎక్కువ అయినాయి కాబట్టి, పాపం నిండింది కాబట్టి ఇలా మరి మా సిద్ధాంతాలు వేరే వేరు ఉన్నప్పటికీ కూడా రాజకీయ పార్టీలన్నీ కూడా దీనికి ఎందుకు మద్దతు చెప్పినాయి? అన్ని సిద్ధాంతాన్ని పక్క పెట్టాం. ఇలా రాక్షసుని యొక్క వ్యక్తిత్వం ఉన్న వ్యక్తుల్ని అంతమొందించాలని చెప్పే తీసినాం తప్ప అది హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అని కాదు. మొట్టమొదటి నుంచి కూడా నేను ఏ రోజైతే అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టే రోజు కూడా మా కౌన్సిలర్స్ అందరికీ చెప్పినాం, ఇలా ఖచ్చితంగా ఒక ముస్లిం సామాజిక వర్గం చెందిన వ్యక్తిని తీసేస్తే రేపు కొత్తగా వైస్ చైర్మన్ ఎన్నిక జరిగినా మా బీఆర్ఎస్ పార్టీ నుంచే ముస్లిం అభ్యర్థినే మేము వైస్ చైర్మన్ చేస్తామని చెప్పి కూడా ఆ రోజు అనౌన్స్ చేసినాం. కాబట్టి ఎవడు ఏ రకంగా మరి ప్రచారం చేసుకున్నా మేము ఇవాళ ఒక వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులుగా కులాలకు మతాలకు సంబంధం లేకుండా అన్ని మతాల్ని అన్ని కులాన్ని కలుపుకునే వ్యక్తిగా ఇలా జోగు రామన్న బీఆర్ఎస్ పార్టీ కాబట్టి అందుకొరకు ఇలా అందరికీ ఇక్కడ స్థానం ఉంటుంది. ఎవరు ప్రచారం చేసినా రేపు ఎప్పుడు మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక జరిగినా మన బీఆర్ఎస్ పార్టీ నుంచే ముస్లిం అభ్యర్థి వైస్ చైర్మన్ ఉంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా అన్ని రాజకీయ పార్టీలు ఏదైతే మాకు ఇలా మద్దతు చెప్పిండ్రో వాళ్ళందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తాను. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం!
జోగు రామన్న గారి నాయకత్వం!